పేతురు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం. దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహుబాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. లోతు తన స్వంత ఎంపికను బట్టి ఈ దుష్టమైన స్థలమునకు వెళ్ళాడు. దేవుడు ఆ మార్గం అతనికి ఎన్నడూ ఎంపిక చేసి ఉండేవాడు కాదు. లోతు యొక్క ఆత్మ ఆ స్థలములోని దుష్ట సంభాషణ మరియు చెడు విషయాలతో విసుగు చెందింది. నేడు మన సంఘాల్లో అనేక మంది దుష్టత్వంతో విసుగు చెందారు. కానీ దాని కొరకు పరిష్కారం లేనివారుగా ఉన్నారు. ఆత్మానుసారంగా జన్మించిన వారు పరిష్కారము కాని విషయాలతో సమయాన్ని వృధా చేయకూడదు. వారు దేవుని వాక్యమునకు సంబంధించిన లోతైన జ్ఞానములో ఎక్కువ విధేయతలో త్వరగా వృద్ధి చెందవలసి ఉన్నారు. ఆత్మానుసారంగా జన్మించుట అనగా దేవుని గూర్చిన శ్రేష్టమైన జ్ఞానమును పొందుకొనుట. అది అప్పుగా తెచ్చుకొనిన దేవుని జ్ఞానము కాదు. ప్రతివాని కొరకు దేవుడు ఒక ప్రత్యేకమైన చిత్తం కలిగి ఉన్నాడు. ఆ ప్రత్యేకమైన చిత్తమును వెంబడించువారు మాత్రమే దేవుని మహింపరచు కృపను కనుగొనగలుగుతారు. లోతు తన కుమార్తెలకు ఎంతో కీడు చేశాడు. ఒకని ప్రాణమును విసిగించుకొనుట వలన ఉపయోగమేమున్నది? అతనికి పరిష్కారం లేదు. ఎందుకనగా దేవుని గూర్చిన ప్రాథమిక జ్ఞానం అతనికి లేదు. కాబట్టి అతడు పరిష్కారం కనుగొనలేకపోయాడు. దేవుని చిత్తము నెరిగిన ప్రతివాడు సాతానుకు ఒక శత్రువుగా ఉంటాడు. మనము దేవుని చిత్తమును వెంబడించు వారమైతే దేవుని ఆత్మ మనలను ప్రేరేపించును. దేవుణ్ణి సన్నిహితంగా వెంబడించుటకు మనకు సహాయము చేయును. లోతు విసుగు చెందాడు. కానీ సొదొమకు వెళ్ళినందుకు అతడు పశ్చాత్తాపడలేదు. కుటుంబం యొక్క క్షేమం కంటే సొదొమ బంగారమే అతనికి ఎక్కువ విలువైంది. అటువంటి వారు గాడిద గద్దించిన బిలాము వలె తయారవుతారు. కొంతమంది దేవుని పిల్లలకు వ్యతిరేకంగా చాలా మాట్లాడతారు. అలా చేయుట చాలా ప్రమాదకరం. వారిలో పాపమున్నది గనుక వారు ఆ విధంగా మాట్లాడతారు. తమ కుమార్తె భక్తి జీవితమును జీవించున్నట్లయితే బాధపడే తల్లిదండ్రులు ఉన్నారు. వారు సంఘమునకు వెళ్ళి ప్రభురాత్రి భోజనములో పాలు పొందుతారు. కానీ తమ కుమార్తె యొక్క జీవితము నుండి ప్రకాశించే వెలుగును వారు సహించలేరు. నీవు ఆత్మానుసారముగా జన్మించావు, కానీ నీ జీవితం కొరకు దేవుని యొక్క మనస్సు నీవు ఎరిగి ఉన్నావా? దేవుని వాక్య ప్రభావంలో నీవు ఉన్నప్పుడు నీవు నీ దుష్టమైన తలంపుల నుండి శుద్ధీకరించబడతావు. నీ విరామకాలమంతా దేవుని వాక్యమును సన్నిహితంగా ధ్యానించుటకు ఇవ్వబడవలసి ఉన్నది. దేవుని వాక్య ప్రకారము నీవు ప్రార్థించినప్పుడు దేవుని వాక్యము నీ లోపల ఇంకి నీ హృదయంలో నుండి ఉద్భవించు భావోద్రేకములను అదుపులో ఉంచుతుంది.
తప్పైన భావోద్రేకములను అణచివేయుచు సరి అయిన భావోద్రేకములతో బలపరిచి నడిపించుట హృదయం యొక్క ప్రాముఖ్యమైన పని అయి ఉన్నది. ఒక నీళ్లు లేని బావిని చూచుట ఎంత విచారకరమైన విషయము. కొంతమంది చాలా మంచి బోధకులు దుష్టులు మరియు పాపులుగా తయారయ్యారు. ఎందుకు? ఒక దశలో సంతృప్తి మరియు గర్వం లోపలికి వచ్చింది. వారు వెనుకకు జారుట మొదలైంది. వారి చివరి దశ మొదటి దానికంటే ఎక్కువగా చెడ్డదిగా తయారైంది. నీవు ఒక మంచి సహవాసంలో ఉన్నట్లయితే అటువంటి విషయాలు జరగవు. ఒకసారి భక్తిగా ఉండి వెనుకకు జారిన వారు దేవుని ఎన్నడూ ఎరగని వానికంటే ఎక్కువగా దేవుని రాజ్యానికి కీడు చేస్తారు. అది కుక్క తన వాంతికి తిరిగినట్లుంటుంది. వెనుకకు తిరుగువారిని గూర్చి ఫిర్యాదు చేయు ప్రజలున్నారు గాని వారికి సహాయం చేయలేరు. మనం మెళకువగా ఉండవలసి ఉన్నాము. కాబట్టి మెళకువ కలిగి ఎడతెగక ప్రార్థించుము అనే హెచ్చరిక మనకు ఇవ్వబడినది. ఎక్కువ పవిత్రత, విధేయత వాక్యం పట్ల కలిగి ఉండుటకు మనం వెతకవలసి ఉన్నాము. మేము మద్రాసులో సహవాసం ప్రారంభించినప్పుడు చాలామంది చాలా సలహాలు ఇచ్చారు. అయితే దేవుడు ఆ విధంగా చేయవద్దని, ఆయనకు మాత్రమే విధేయునిగా ఉండమని నాతో చెప్పాడు. ఏ పరిస్థితినైనా ఎదుర్కొనుటకు విశ్వాసము మరియు ప్రార్థన ద్వారా మాత్రమే దానితో పోరాటకు నేను సిద్ధపరచబడుచున్నాను. అటువంటి స్థితిని నాలోనికి తెచ్చుటకు నా మీద దేవుడు కార్యం జరిగించాడు. ఇక్కడ లోతు సంపూర్ణంగా ఓడించబడటం మనం చూస్తున్నాం. అతడు అబ్రహాము వలె దేవుని ఆరాధించి దేవుని చిత్తము చేసి ఉన్నట్లయితే అతని జీవితము చాలా వ్యత్యాసంగా ఉండేది.